శ్రీ స్వామివారి దేవస్థానంలో వార్షిక బ్రహ్మోత్సవాలు విజయవంతంగా ముగిసిన అనంతరం సాంప్రదాయంగా నిర్వహించే సిబ్బందికి బియ్యం పంపిణీ కార్యక్రమం జరిగింది స్థానిక శాసనసభ్యులు డాక్టర్ కలికిరి మురళీమోహన్ చేతుల మీదుగా దేవస్థానం సిబ్బందికి బ్రహ్మోత్సవ బహుమాన బియ్యం అందజేశారు ప్రతి సంవత్సరం లాగే ఈ సంప్రదాయం కొనసాగుతుందని ఆయన పేర్కొన్నారు ఈ కార్యక్రమంలో దేవస్థానం ఈవో పెంచల కిషోర్ కొత్తగా నియమితులైన చైర్మన్ మరి నాయుడు ఏఈవోలు సూపరింటెండెంట్లు స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు

దేవస్థానంలో స్వయం వస స్వామి యొక్క బ్రహ్మోత్సవాలు ఇరవై ఒక్క రోజుల పాటు ఘనంగా నిర్వహించుకున్నాం ఈ కార్యక్రమానికి కింద స్థాయి నుంచి అందరూ కూడా చాలా కష్టపడి పనిచేశారు మనకి స్థానిక ఎమ్మెల్యే గారు గౌరీ మురళీమోహన్ గారు చతుర్య గారు పనిచేసిన ప్రతి ఒక్కరికి కూడా కొంత

కష్టపడిన ప్రతి వారికి బ్రహ్మోత్సవాలు ఇరవై ఒక్క రోజుల పాటు శుభ్రత మొదలుకొని ఆలయ పరిపాలన చేస్తున్నటువంటి అధికారుల వరకు అందరికీ బ్రహ్మోత్సవాలు దిగ్విజయంగా పూర్తి చేసినందుకు ఢిల్లీ నుంచి వారిని ప్రోత్సహించడం ఆదుకోవడం సాంప్రదాయం కొనసాగిస్తున్నారు అవసరం లేదు సాంప్రదాయంగా కాబట్టి ప్రసాదంగా తీసుకొని వంద కేజీలు పైగా దేవస్థానం ద్వారా అని చెప్పి సూచించున్నారు సుమారుగా పదహైదు వందల కేజీలు పదహైదు పదహైదు వేల కేజీల బియ్యాన్ని మనం ఈరోజు మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది ఈ బియ్యం తాత్కాలికంగా మాత్రమే గడుపున దేవుడు ప్రసాదంగా మీరందరూ కూడా భావించాలి ఒకవేళ దేవస్థానం నుంచి కాకపోయినా దాత నుంచి అయినా కూడా ఈ సాంప్రదాయంగా మార్చుకున్నాం కాబట్టి నీకు పెంచే విషయం ముఖ్యంగా మీకు పెరగాలి నీకు పెంచే విషయం మీరు కూడా ఆలోచన చేసి తమ నిర్ణయం వచ్చే బ్రహ్మోత్సవానికి మంచి జరుగుతుందని ఆశా